కార్యకర్తల మనోగతం పవన్ కళ్యాణ్ గారికి ఇంతకాలానికి అర్థమైందా? పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో కార్యకర్తల్ని కలవబోతున్నారా? భారీ స్థాయి మీటింగులు కూడా ప్రతి నియోజకవర్గంలో జరగబోతున్నాయా? ఈ నెల 30వ తారీఖున విశాఖపట్నంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సభ అయితే జరగబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి యువత మనోభావాలు వ్యక్తపరిచే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారట. ముఖ్యంగా జనసేన పార్టీ క్యాడర్ కార్యకర్తలు అధికారం వచ్చిన తర్వాత, కూటమిలో భాగస్వామ్యం అయ్యి అధికారం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి కార్యకర్తల లేదా నాయకుల భారీ బహిరంగ సభని నేనైతే ఇది చెప్తా. ఇది కూడా వైజాగ్ లో జరుగుతుంది. దీన్ని వైజాగ్ కి సంబంధించి లేదంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే జన సైనికులు ఉన్నారో తప్పనిసరిగా యూజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం వచ్చేసి సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ కాబోతుంది. అదేవిధంగా ఎవరైతే కార్యకర్తలు వస్తారో సుదూర ప్రాంతాల నుంచి వాళ్ళందరికీ, నాయకులకి, మీడియా మిత్రులన్నిటికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుంది అనమాట. మరి ఆ ఏర్పాట్లు ఏంటనేది క్లియర్ అప్డేట్స్ వస్తే తెలియజేస్తాను. ఒకటైతే చెప్తాను, మీ యొక్క బాధలు, మీ యొక్క కష్టాలని చెప్పుకునేటటువంటి వచ్చింది. సామాన్య ప్రజానీకంతో పాటు కార్యకర్తలందరూ కూడా మీకున్నటువంటి ఇబ్బందులన్నిటి కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ 30వ తారీఖున జరగబోయేటటువంటి ఈ సభ ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకోండి.